అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు బాలామృతం ప్లస్ అని వస్తుంది కదా, దాంతో అయితే రెండు రకాల లడ్డూలు చేసి చూపిస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, అట్లనే సింపుల్గా అయిపోతుంది. పిల్లలు ఉట్టి పిండి పెడితే తినరు కదా, మరి ఈ బాలామృతం ప్లస్ అనేది బేబీ గ్రోత్ని ఎక్కువ చేసేది అన్నట్టు. అయితే ఇది నేను చేయట్లేదు, మరి నేనైతే చేయట్లేదు, నాతో పాటు జాబ్ చేసే వాణి సిస్టర్ ఉంది కదా, ఆమె చేస్తుంది. రెండు రకాలు ఎట్లా చేస్తుందో చూపిస్తాను. ఇక్కడ మనం పిండి అయితే కొలుసుకుంటున్నాము ఒక కప్పు. మీరు కూడా ఏదన్నా దేంతో అన్నా కొలుసుకోండి, మనకు తెలవాలి కదా ఎంత వేసుకుంటున్నామని. అంతే, 2 కప్పులు అయింది. ఒక ప్యాకెట్ మొత్తం ఎంత అవుతుంది? 4 కప్పులు అవుతుండొచ్చు అనుకుంటున్నా. 3 కప్పులు, అంతే, 4 కప్పులు. ఇంకొంచెం ఉంది అలా.
ఒక కప్పు అయితే.
మొత్తం ఆ ప్యాకెట్ మొత్తం 5 కప్పులు అయితే అయ్యింది మనకి. 5 కప్పుల పిండి. ఇంకా బెల్లం ఎంత తీసుకోవాలని చూపిస్తా. బెల్లము ఇక చిన్న చిన్న ముక్కలుగా దంచుకున్నాం, కావాలంటే తురుముకోవచ్చు. 1 కప్పు, 2 కప్పులు, 2 కప్పుల బెల్లం. ఇంకా బెల్లం ఎంత వేసుకున్నాం ఇలా కరెక్ట్గా 2 కప్పులు అయింది కదా నిండుగా. 2 కప్పుల బెల్లానికి 1 కప్పు నీళ్ళు పోసుకోండి, సరిపోతుంది. కరగాలి బెల్లం అయితే కరగాలి. కరిగిన తర్వాత చెప్తా. ఇది కరిగేలోపు ఏం చేయాలంటే నెయ్యి గిన్నె పెట్టుకొని నెయ్యి అయితే పోసుకుంటున్నాము. ఇవి 10 రూపీస్ ప్యాకెట్లు దొరుకుతాయి కదా నెయ్యి ప్యాకెట్లు, మేమైతే అవి తీసుకున్నాము. రెండు ఒకటేసారి పట్టుకొని రెండు ఒకసారి కట్ చేసి పోస్తుంది మా సిస్టర్, పని తొందరగా కావాలని. 2 పోసినాం కదా, ఇంకొక 2 పోస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ క్వాంటిటీ అనేది ఎక్కువ చేసుకుంటున్నాం, జనాలు అనేది ఎక్కువ ఉన్నాము అందుకని. అంటే మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అన్నట్టు, జాయింట్ ఫ్యామిలీ. ఇక అందరు కలిసి ఒక 10 మంది దాకా ఉంటారు. ఇక మళ్ళీ నేను తీస్తున్నందుకు, మళ్ళీ నేను చేస్తున్నందుకు నాకు రెండు ఇవ్వాలి కదా, అందుకని మొత్తం చేస్తాను అక్క అంటే చెయ్యి అన్న, మొత్తం చేస్తుంది. ఏముంది, మేము లంచ్కి వచ్చినాం. ఇక లంచ్ టైంలో కూడా ఇప్పుడు ఖాళీ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి కొంచెం మా శ్రమకు ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, అంతే. ఇంకా నెయ్యి పోసుకున్నాం, దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ మనకి ఏం కావాలంటే అది, కాజు బాదం. లేదు మన ఇంట్లో లేవు అంటే వదిలేసేయండి, లేకపోయినా ఏం కాదు, ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాం, అంతేనా వాణి?
అంతే.
కొంచెం లైట్గా కలర్ చేంజ్ కాగానే పక్కకు తీసేసుకోవాలి. తీసినాం కదా, ఇప్పుడు ఇక బాలామృతం పొడి అయితే దీంట్లో వేసుకోవాలి. నెయ్యిల్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. నెయ్యి ఎంత అని ఒకటి అడగొద్దబ్బా, మన ఇష్టం ఎంతనైనా వేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కువ చేస్తుంది కాబట్టి 4 ప్యాకెట్లు అంటే 40 రూపాయలు చేసినాం మేము. మనం తక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఒక ప్యాకెట్ వేసుకొని చేసుకోవచ్చు, లేదు నెయ్యి తక్కువ ఉంటే తక్కువ ఉంటే కూడా చేసుకోవచ్చు.
లైట్ మెరూన్ కలర్ వచ్చినాక
ఇక కొద్దిసేపు అయితే మనం మీడియంలో పెట్టుకొని మరీ మాడకుండా కొంచెం కలుపుకోవాలి. కొద్దిసేపు అయితే కొంచెం కలర్ చేంజ్ కావాలి బాలామృతము. ఆఫ్ చేసుకున్నాం ఎందుకంటే బెల్లం కరిగిపోయింది.
స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ బెల్లం పానకం మన బెల్లంలో చెత్త ఏమైనా ఉంటుంది కాబట్టి ఇట్లా జల్లెడతో పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. ఇంకా దీనికి కొలతలు కావాలనుకుంటే ఇప్పుడు చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి మీకు. చెప్తే చూడండి, 5 కప్పుల పిండికి 2 కప్పుల బెల్లం వేసుకున్నాము, 1 కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇది సున్నుండలాగా వస్తుందండి కరెక్ట్గా మనం కట్టేటప్పుడు. దీన్ని లడ్డు మీకు చూపిస్తా చూడండి, చూస్తేనే తెలుస్తుంది ఏదైనా చెప్పడానికంటే. సో ఇప్పుడు మనం ఈ లడ్డుకైతే ఇంత నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉండగానే మనం లడ్డు కట్టేసుకోవాలి. ఇది మనకి సున్నుండలాగా ఉండే లడ్డు. ఈ లడ్డుకి ఇంత కొలతలు సరిపోయింది. మరి సాఫ్ట్గా ఉండే జ్యూసీ జ్యూసీ లడ్డు కూడా దీంట్లోనే ఒకసారి చూపిస్తా అండి కొంచెం అయితే మీకు. ఇక్కడ మేము లడ్డూలు చేస్తుంటే నాన్సీ అండి, చూడండి చూస్తుంది. నాన్సీ కూడా లడ్డు టేస్ట్ చూస్తుంది.
లడ్డు తింటావా నాన్సీ? లడ్డు తింటావా? లడ్డు
అన్ని స్మెల్ వచ్చింది.
ఈ లడ్డూలు అయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్టుకోవాలి. మనకి చేయి వేడివేడిగా తగులుతుంది అనుకుంటే కొంచెం వాటర్ పెట్టుకోండి చేతులకి, లడ్డూలాగా కట్టేసుకోండి. పైన డ్రై ఫ్రూట్స్ అయితే పెడుతున్నాము. ఇక్కడ ఈ లడ్డూలు చేయడం అయిపోయింది. ఇంకొక రకం లడ్డు చూపిస్తాను దీంట్లోనే. ఇది మనకి కరెక్ట్ సున్నుండలాగానే ఉంటుందండి ఈ లడ్డు అయితే. సో ఇంకొకటి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ లడ్డూలు అయితే ఇంతవరకు చేసినాము. ఇప్పుడు ఇదేంటంటే మనకి 2 కప్పుల బెల్లానికి 2 కప్పుల వాటర్ వేసుకొని, ఈ ఇప్పుడు 5 కప్పులు కదా మనకి పిండి అయింది, దాంట్లోనే కొద్ది కొద్దిగా పోసుకుంటే ఇట్లా లూజ్ అవుతుంది. ఈ లూజ్ అయిన దాన్ని స్టవ్ మీద అట్లనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి గట్టిగా అయ్యే వరకు. మనకి గట్టిగా అయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత సేమ్ లడ్డూలు కట్టుకోండి. ఇది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, నెయ్యి బాగా తేలుతూ ఉంటుంది పైకి. ఇక్కడ మా వాణి సిస్టర్ వల్ల ఆడపడుచు ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చేసిర్రు.
నిజం చెప్పాలి సరేనా? టేస్ట్ అట్లా చెప్తుంది. ఏం కాదు, కొద్దిగా ఏమైంది. ఇది ఇప్పుడు వచ్చేసి చేసింది సాఫ్ట్ జ్యూసీ లడ్డు. ఈ జ్యూసీ లడ్డు ఇగో చిన్న రోజు అడిగిన ఒక రోజు లడ్డు చేయమని మమ్మీతో, అవునా?
బాగుంది.
బాగుందా? తినకుండానే నిజం చెప్పాలి ఎట్లుంది అని, నిజమే చెప్పాలి.
లడ్డు మంచిగా ఉంది కాబట్టి లైక్ చేయండి,
నువ్వు సబ్స్క్రైబ్ చేయి.
సబ్స్క్రైబ్ చేయండి.
అని జూమ్ చేయి. ఆయనకి ఏం చేయమని అడుగు.
ఏం చేయాలి అశ్విన్? సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
బాస్ బాయ్ చెప్పేసేయండి అందరికి.
బాయ్.
బాయ్.